Hello guys, welcome to fun boys dead. ఇప్పుడు ఏం లేదు గాయస్, మన వాళ్ళందరూ చాయ్ కోమని ప్లాన్ చేసిర్రు. ఏమంటారు మళ్ళీ ఒక్కోడు దేశం పోతుండే, ఒక్కొక్కడు ఏ మీటింగ్ పెడుతున్నారు వాళ్ళకే అర్థం కావాలి. మన ఛానల్ అయితే అందరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అటు మన వాళ్ళందరూ ఏం ఒక్కడో దేశం పోతుండే, ఇక ఏమనాలి చెప్పు. రైడ్ కమ్ చాయ్ దానికే.
ఏ చాయ్ గోంపా Saddam నడు బండి ఇదే లేట్ అవుతుంది, చలి పెడుతుంది. ఏ బండి బండి
ఓ పిచ్చిలాంటి కాడు ఎట్లా ఆడుతుంది ఆడాగో ఆడే తన కార్ లేదా వందో కారు కార్ తీసా అంటున్నాడు. ఇదే ఇప్పుడు మన జోక్ ఇప్పుడు వచ్చేసి ఇదే బుల్లెట్. ఇప్పుడు ఏవిరా పైసలు ఏవిరా మళ్ళా ఆవిరా పైసలు ఏవిరా పైసలు కూడా స్పాన్సర్ చేస్తుంది ఇప్పుడు. ఈడ తెలుసుగా గాయస్, మన వాంటెడ్ సంజయ్ తెలుసుగా, వాంటెడ్ సంజయ్ బోల్తే ఖర్చు ఒకసారి
అట్లా రాదు బ్రో, అట్లా తీయకు.
ఈడ పోతాడు ఫోన్ మాట్లాడుతాను చాయ్ తాగుదామంటే పిచ్చిలాంటి ఈడు. చెప్పురా బండి ఏవిరా మళ్ళా రమ్మన్నారు కదా అంత బానే. రైట్, మేము ఇప్పుడే వెళ్ళాం బయటికి, బండ్ల మీద పోతున్నాం ఒకటేసారి. ఇప్పుడైతే మనం పెట్రోల్ పంప్కి వచ్చేసాం. వీడికో సన్న లేడు, మనం పెట్రోల్ పెట్టుకొని తెంగేదాం.
నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి.
నువ్వు దొంగ
ఒరే, నువ్వింత వెధవ్వని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడు రా?
నువ్వు యాభై కూడా సోనియా పిచ్చని దొరికితే అర్రని చాయానికి అని చెప్పి సినిమా తీసుకొచ్చారు గాయస్. ఇప్పుడు ఏమన్నా అదే పీకులని ఈ చూడు ఇలా ఈయన కాక పిల్లుందని చెప్పి ఈయనతో పాటుగా ఈడు ఆడు ఈడేం పిల్లతో చార్జ్ చేసుకుంటే ఈడు కూర్చుంటాడు. మేమేమో అలవాల మమ్మల్ని.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరు అన్న బాగా చేసుకుంటే పండగ ఫ్రెండ్స్. మాకంటే
ఏం చూస్తారు అని పిల్లతో మీరు ఆ స్టార్ట్ చేస్తుంటే మీరేం చేస్తారు అని పిల్లతో? మీ పిల్లతో మీరు చేసుకోరాదు.
మాకు అవసరం లేదు బాయ్, పిల్ల అంటే పోస్ట్ చేస్తున్నారు.
పోస్ట్ చేస్తారు, మీరు పిల్లలతో చార్జ్ చేస్తారు. వదిలేస్తారు. సినిమా సినిమా థియేటర్ కాడికి వచ్చి బయట వచ్చారు గాయస్, ఏమన్నా చెప్పిలని వీళ్ళేమో బండి మజా కాడుకుంటారు. ఆ థియేటర్ ఏం బంద్ చేసారు ఇప్పుడే, అది ఏదో సినిమా నడుస్తున్నాడు ఇప్పుడే మళ్ళా.
గాయస్ అయితే ఇటు నిజంగా ఇంకో టెర్రర్ తొలకొచ్చిండు
తీసుకొచ్చింది ఆడ గాయస్. మళ్ళీ నా పేరు బదలాం చేస్తుంది వాడు. బండి నడిపింది నా ఆడ. వీడియో మీరే చూస్తారు కాబట్టి చూసినాక మీరే ఇప్పుడు.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి? నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి?
ఏగంతా నీ వల్లనేరా.
నా వల్లనే ప్రాబ్లం అవుతుందారా? వెళ్ళిపోతారా ఇడికెచ్చి?
అరే నీ
అరే
నా వల్లనే ప్రాబ్లం.
నడురా చాయ్ కన్నా పార్రా.
చాయ్ తాపిస్తున్నావా?
తాపిసాను పారి తాపిసాను పార్రా
బాయ్ చలి పెడుతుంది బాయ్, చాయ్ అయినా తాపి.
బా బండి తీరా.
తిరే బండి ఏం పిల్లలరా మీకు నడు రే తీరా తీరా.
అరే ఆవు బాయ్, రెండు నిమిషాలు ఆవు. సరేరా.
ఇంకో మొత్తం ఆగా సరే రా అంటుంది చూసినావా?
ఈడేమో ఇంత అరే నా నా ఇజ్జత్ తీసి పడేసిన గారు ఇప్పుడే.
ఏ సరే రా అంటుండు.
అరే నువ్వేం మంచిగా రా, చాయ్ అని చెప్పి సినిమా టాకీస్ దొరికొచ్చినావు.
నేను తీసుకొచ్చి నాన్న తీసుకొచ్చిన ఆడ.
మళ్ళా ఏం చేసినారా మీరు ఇప్పుడు?
ఏ నడురా బండి తీరా నడు చాయ్ కన్నా పంపాయిగా.
సినిమా టాకీస్ బంద్ ఉంది క్రిస్మస్ తాత బర్త్డే.
అరే మర్చిపోయినా బాయ్, హ్యాపీ బర్త్డే వన్
సో గాయస్ ఇప్పుడైతే చాయ్ ఇప్పించేది మళ్ళా క్రిస్మస్ బర్త్డే అంటే
ఇలా క్రిస్మస్ తాత బర్త్డే అని కూడా తెలియదురా మీకు? క్రిస్మస్ తాత బర్త్డే రా. ఎలా సినిమా టాకీస్ ఎట్లా పడి ఉంటా అనుకుంటారా మీరు?
ఏ ఇగో
నడురి.
అలా సినిమా నడుస్తుంది ఇప్పుడు మా ఇంకోటి.
ఇగో అట్లా కాదు. ఏ ఇగో తాత బర్త్డే రోజు ఇగో ఈయన కూడా బర్త్డే తెలుసా? One second happy birthday bye.
Happy Christmas day.
Thank you bye. ఈయన బర్త్డే గాయస్ అందరికి ఈడే దావత్ ఇస్తుండే ఇప్పుడు.
Christmas day కాదు.
అవి బర్త్డే ఎప్పుడు గాయస్ ఇంటి నడు
చాలా కృష్ణ బాయ్ అందరికి. నేనైతే
వీడైతే
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి నీకు ఏటేటా.
వేస్ట్ కాదు కాదు, గో చాయ్ తాపిస్తా అని చెప్పి నేను
బా నడు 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 నడు
తీసుకొచ్చింది అలా క్యాష్ అయితే కాదు చాయ్ కోదమ్మా నేనన్నా ఆలే అన్నారు మళ్ళా ఏది సినిమా కోదమ్మా అని చెప్పి.
అయ్యా నా దాంట్లో పెట్టలేదు. పెడతావా? అందాక పెడతావా?
ఏకరా రే నడు పోంపా
నువ్వు అడైతే పిల్లనే కావాలంటే
బండ్లాడ తీరా తీరా ఏ నడుబే. ఇప్పుడే థియేటర్ కాడికే చెల్లాం గాయస్. ఈడు ఇంకా పిల్లలతో చార్జ్ చేసింది గాయస్ ఇదిగో ఈడిగో.
మీడియా మీడియా
ఏ ఆడ రెండు వేలు దాకా అయినాయి.
ప్యాకేజీ
అవును చివరికి ఏమేమి ఇస్తారు ఆడ?
నేనా
ఎన్ని రోజులు నడిచినావు ఆడ పెద్ద పాల దగ్గర?
పెద్ద పోదాము. పొద్దుగాల ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే నైట్ తొమ్మిది గంటలకు వచ్చిన పంబలకు.
రెండు వేలు అంతగానం ఏం చేసినారా మీరు?
సక్సెస్ఫుల్ కంప్లీటెడ్ టీ టైంకి తీసుకొచ్చి లాస్ట్ వస్తే ఈ కొకులు. మనం ఎప్పుడు చాయ్కి వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది పాండాబానే. పోతురు కొక్కు లోపలికి పోతాను పైసలు ఏమో కానీ బాగానే పోతురు లోపలికి. ఇక్కడ రాడు లోపల వస్తుందా? మనలో అయితే పొక్కలకు వచ్చేసారు. కానీ పొక్కలు మొత్తం సిగరెట్ గాలే ఉంటారు ఇలా మొత్తము.
ఇగో ఈడ అనుకోతుంది, ఇలా లేదు అనుకోతుంది.
వీళ్ళంతా తీసుకోవచ్చు లోపలికి.
ఏం పోకలు పోతుంది ఇంకా
ఏ అక్కడెక్కడ పోతురు? ఏం బాగాలే కాదు అక్కడైతే.
నువ్వు ఇట్లా తిప్పుతున్నావు అట్లా తిప్పుతున్నావు కెమెరా నువ్వు ఏమనుకుంటున్నాయేమో.
జరుగుతుంది.
గాయస్ ఇగో మనోళ్ళు అయితే పీస్ లో
ఇరవై రూపాయలు చేతిలో పెట్టుకుని పైసలు
అరే చిల్లర కానీ లేక చేస్తారు ఇగో మొత్తం గాయస్. ఇగో ఇదా ఈ కొడుకులది. ఇగో ఈడైతే మొత్తం ఇగో పైసలు అయితే పెట్టక అరే నువ్వైతే అరే పైసలు అయితే పెట్టక అరే ఇగో కొట్లాడుకుంటారు గాయసులు. ఈడైతే ఎప్పుడు ఇగో లవర్దే ఏమన్నా సరే లవర్ మీదనే ఉండాలి.
ముద్దుల రాజాలో కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డ.
ఏమైంది బాయ్ చాయ్ ఏమైంది? అయినా పైసలు నువ్వే ఉన్నా కానీ నీకు నువ్వు ఆకా
పార్ట్ టైం జాబ్ లా చేస్తుండేడు, వెయిటర్ జాబ్. ఆడ ఆడ దాకా వస్తుండు. నాకు ఈ చాయ్ని గుర్తు చూస్తుంటే ఒకటి గుర్తొస్తుంది గాయస్. వావ్, కొత్త కొత్త ఆడుతుంది. నెక్స్ట్ వచ్చేసి
శ్వేత ఎలాంటి వెరైటీస్ వావ్ కొత్త కొత్తలు ఆడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి
ఈ కొడుకు చాయ్ తాగేది స్నాప్ రేట్ అయితే ఎక్కువ ఉంది. వీడేగో స్నాప్ పెడుతుంది చూడు వీడియో.
గాండు కొజ్జా నా కొడుకులా ఉన్నాడే వీడు.
అరే చాయ్ తాగుతాడు చిన్న పిల్లలు పక్కే రోజు పిల్లని మీరు మమ్మల్ని డేట్ చేయరా.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి. నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
బాబు డేగండి గుండు గుద్దని
ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని నీకు అసలు ఏం రైట్స్?
అయితే తక్కువ తాగాలి మండుతుందానికి. ఒకసారి ఇక్కడ చూడరా.
ఏమైంది నాకేమైంది?
ఒకసారి ఇట్లా నాలుకే తిరుగు ఒకసారి.
నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా వెళుతున్నా.
అసలు ఎవరాంటిగా ఇంకొకరు వచ్చారు. ఇగో గుద్ద దగ్గర నీకు బాగుంటారు. ఇంకొక ఇద్దరు ఇద్దరు అన్నమ్మలు ఇద్దరు వీళ్ళు. అంటే సొంత అన్నమ్మలు కాదు కానీ
బండి వచ్చినందుకు వాళ్ళిద్దరు ఒకటేసారి వచ్చారు.
మాకైతే
ఇప్పుడు చాయ్ తాపిస్తాం లేదా? మేమైతే ఇంకా చాయ్ తాగలేదు.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి? అది కాలు మొక్కినా తక్కువనే.
చిన్న స్మైల్ వేస్తుంది మన తరుణ్ భాయ్. తెలుసు కానీ రాయరాల డాన్. ఇక్కడ చూడు డాన్ ఒకసారి.
ఆ ఎదవ ఇంకా బతికే ఉన్నాడా? వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
రాయరాల పోతే ఎలా పెడుతున్నాం ఇప్పుడు అన్నీ ఎందుకు పైసలు మన దొంగల జోకులు. ఇగో గప్చుపులు తిని అక్కడ పోతుంది చూడగో,
ఇంత దొంగ పువ్వు దొంగ పువ్వు పైసలు లేవు అనుకుంటా.
ఇంత దొంగ తాగే తారకాయసీలు తింటుండు. ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ రా ఒకసారి, ఇక్కడ చూడు ఒకసారి. వీడియో నెంబర్ వన్ క్యాండిడేట్ ఈడే. ఇలాగే గప్చంలో బండి ఉంది, ఉన్నాక మళ్ళీ బయట తింటుండు. ఏందన్నా జ్వర చెల్లి ఎట్లా ఉంటున్నాడు. అరే ఇంత దొంగ పూకలు తయారు రా.
చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులు అండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. చుట్టూ ఉన్నది దొంగ.
సాయికి పైసలు సెట్ చేయరా అంటే లేవు లేవు అని చెప్పి మళ్ళీ మా మమ్మల్ని అడిగారు. ఇప్పుడు ఎలా సార్ పోయి తినొస్తారు. ఆడి గప్చులు ఎన్ని తింటుండ్రు ఇప్పుడు?
లైసెన్స్ లైసెన్స్ ఉంది, లైసెన్స్ కార్డు చూపించిండు.
ఎందుకు రా లైసెన్స్ అలా గప్చులు పడుతుంది అందుక ఐడి కార్డు అలాది. అందరు లేట్ కమర్స్ స్కూల్లో కాలేజీలోకి వస్తారు, చాయ్ దానికే లేట్గా వస్తారు వీళ్ళు. అందరూ చాయ్ తాగేటప్పుడు వాడు చేలా కట్టించుకోడు చాయ్, ఈయన అసలు చూడ అని తెచ్చుకుంటాడు. ఇగో ఇక్కడ చూడు ఒకసారి చేయి కట్టాడు.
నాకు మంచి అంత పెట్టినా
అంకుల్ గారు మా దాంట్లో ఈడ పెద్ద
మనోడు వాడ పైసలు ఏరుకొని వచ్చింది.
ఏ గాండు కొజ్జా నా కొడుకులా ఉన్నాడే వీడు.
రైట్ గా ఇంటికి వెళ్ళిపోదాం. ఇక వాళ్ళు అయితే చేస్తారు.
మనోని కొత్త బండి ఇది, మనోని కొత్త బండి గాయస్.
మనోడు దావత్ హిడుస్తున్నాడు ఇక. ఏ ఖరాబ్ సారే ఆడు వెళ్ళిపోయాడు. ఆడు కొత్త పాడ చార్జ్ కొట్టి కొనుక్కొని దావత్ అయితే ఇస్తలేడు ఆడు.
ఎవరు అంత దావత్ అడగలరా?
ఇదే గాయస్ కొత్త బండి.
తమ్మి దావత్
దావత్ ఏదిరా బండి దావత్ ఏది?
ఇప్పుడు చాయ్ ఎవరు తాపించిన?
చాయ్ నేను దాపించిన
అంతేనా?
తమ్మి నేను తాపించిన, నువ్వు కాదు.
వచ్చిందే లేటు, మళ్ళీ చాయ్ దాపించిన అంటుండు వీడు. మూడు డ్యూకులు ఎట్లున్నాయి? ఈ పెద్ద డ్యూక్ ఇది. పారా పోమయ్య.
మీ తమ్ముడు అడిగినా నేను పుల్లని అడిగా అంటుండు.
ఎందుకంటే
యాభై స్పీడ్ పోతాడు, మళ్ళీ బండి ఆఫ్ చేస్తాడు, మళ్ళీ ఇస్తున్నా మెల్ల స్లోగా మళ్ళీ స్టార్ట్ చేస్తాడు బండి.
ఇక్కడ కప్పులు చూడండి ఒకసారి, కప్పులు చూడండి.
తర్వాత ఇయ్యాడు ఏం చేయడు ఇక. చార్జెస్ కొట్టి కొనుక్కున్నా మాత్రం దావత్ మాత్రం ఇస్తలేడు.
గాయస్ అయితే బండి అయిపోవాలి, మస్తు ఉంటది.
ఇప్పుడు ఛార్జింగ్ అయిపోవాలల్లా
కాలు కూడా పెట్టి.
దానికి కాలు పెడదామన్నా అని పెట్టి
చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులు అండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. చుట్టూ ఉన్నది దొంగ, మోసం. డబ్బు ఉంటేనే.
మన గుడి ముందుకెంచ పోతున్నాము. మన గుడి ఏదో కాదు కదే, మైన్స్ పోతుంది.
పెట్రోల్ ఇగో చెప్పినా గాయస్, పెట్రోల్ సేవ్ చేస్తాను ఈడే. యాభై స్పీడ్ అయిందా లేడు, అప్పుడే పెట్రోల్ సేవ్ చేస్తున్నాడు. మళ్ళా ఈ తీసుకోలేడు కదా పోవాలంటే పెట్రోల్ సేవ్ చేయాలంటే. బాయ్ గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. మన ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోరు ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని డబ్బులు పోయి.